జై వాసవి. శ్రీ గురుభ్యో నమః. మన పాలమూరు పట్టణంలో శ్రీనివాస్ కాలనీలో వెలిసినటువంటి శ్రీమాత వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయంలో ఈసారి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి. అయితే వాసవి మాత ఆర్యవైశ్యుల కులదేవత. ఆమె అగ్నిగుండం ప్రవేశం చేసినది, ఆ మహాత్యాగం చేసినది. ఆమె పరమేశ్వరి అవతారం, సాక్షాత్తు ఆ యొక్క ఆదిపరాశక్తి జగన్మాత పరమేశ్వరి అవతారంగా మనము మొదటి నుంచి కూడా కొలుస్తూనే ఉన్నాము, శాస్త్రాలు కూడా చెప్పబడుతున్నవి. అయితే ఈసారి క్రోధినామ సంవత్సరంలో అమ్మవారి దేవీ ఉత్సవాలు అత్యంత వైభవంగా మీరు చూస్తూనే ఉన్నారు. రోజుకు దాదాపు కనీసం ఒక పదిహేను వందల మంది దాకా మనకి కుంకుమార్చన కానివ్వండి, లేకపోతే అభిషేకాన్ని కానివ్వండి, మరియు ప్రత్యేకమైన పూజలు, అభిషేకాలు, అలంకరణలు, ఇంకనూ సాయంత్రం పూట పల్లకి సేవ, రాత్రికి మంత్రపుష్పాక్షలు, అలాగే పల్లకి సేవ ఎంతో వైభవంగా జరుగుతూ ఉన్నవి. ఇంకనూ చూస్తే మధ్యాహ్నం పూట రోజు కూడాను అన్నదాన కార్యక్రమము, అలాగే పొద్దున అల్పాహారము, రాత్రికి కూడా అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడాను మన శ్రీనివాస్ కాలనీ ఆర్యవైశ్య సంఘము అధ్యక్షులు రాజనరసింహ గారు ఇంకా వాళ్ళ కమిటీ మెంబర్లు అత్యంత వైభవంగా జరుపుతుంటారు. ఇది ఈ సంవత్సరము ఆరవ సంవత్సరము. ఇది షష్ఠిక షష్ఠోత్సవ వారోత్సవాలుగా మనం జరుపబడుతున్నవి. అయితే ఈ సంవత్సరం మాత్రం ప్రత్యేకంగా ఇంకా ప్రత్యేకంగా అమ్మవారికి అలంకారాలు, వేరే రాష్ట్రం నుంచి తెప్పించబడినటువంటి ఆభరణాలు, ఇంకను వజ్ర కిరీటాలు కూడా అవన్నీ కూడా అలంకరింపబడుతున్నవి. కాబట్టి భక్తులందరూ కూడాను ఆలయం ఇచ్చేసి ప్రతిరోజు జరుగు ప్రత్యేక అలంకారాల్లో పాల్గొని, కుంకుమార్చనలో కూడా పాల్గొని, అభిషేకాలలో కూడా పాల్గొని ఈ కార్యక్రమాలు, ఇంకను దుర్గాష్టమి రోజు అత్యంత వైభవంగా గుర్రపు బగ్గి వాహనంతో అమ్మవారికి ప్రత్యేకంగా ఊరేగింపు చేయడం కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి భక్తులందరూ కూడాను ఈ ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృప పాత్రలవుతారని కోరుకుంటున్నాము.
పండుగ ముందు రోజు పదకొండవ తారీఖు వరకు పద్నాలుగు మంది నూట మొత్తం టోటల్గా నూట పన్నెండు మందికి పోయాలని నిర్ణయించుకున్నాము. కనుక అది సజ్జనంగా జరుగుతుంది. సాయంత్రం పూట ఈవినింగ్ పూట బొడ్డెమ్మలు, తర్వాత కోలాటాలు, భజనలు, బతుకమ్మలు ఆడుకుంటూ దాదాపు ఏడు గంటలు స్టార్ట్ అయ్యి పది గంటల వరకు కార్యక్రమం జరుగుతున్నాయి. కానీ స్పెషల్ ఏంటంటే సార్ ఒడిబియ్యాలు ఒకటి స్పెషల్, మన గుడిలో జరిగే కార్యక్రమంలో స్పెషల్ ఒడిబియ్యాలు వస్తున్నామండి. ఇది ఎక్కడ ఎవరు పోయకుంటారు, ఇది ఫస్ట్ టైం అనుకుంటా మహబూబ్నగర్లో అని జిల్లాలోనే ఫస్ట్ టైం అనుకుంటాను. కార్యక్రమం పెట్టుకున్నాం కనుక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఇదే విధంగా ఇంకా రోజు రోజు పెరుగుతున్నారండి. ఉదయం ఫస్ట్ రోజు వంద మంది ఉంటే ఈరోజు మూడు వందల మంది, ఐదు వందల మంది, ఇట్లా రోజు రోజు పెరుగుతున్నారు. కనుక ఇంకా ముందు ముందు పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇక్కడ మన దగ్గర ప్రతిరోజు కూడా ఉదయము టిఫిను, మధ్యాహ్నం భోజనము, రాత్రి టిఫిను, ఆర్గానిక్ ఫుడ్ పెడుతున్నామండి. ఆర్గానిక్ అంటే పెండైరుతో పెండ పెండతోని ఆవు గోమూత్రంతో తయారు చేసినటువంటి ధాన్యాలతో మనం వంట చేస్తున్నాం. ఇక్కడ అటాకు భోజనం పెడుతున్నాము.
కనుక రోజు దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల మంది మధ్యాహ్నం భోజనం పెడుతున్నాము. ఈరోజు కూడా ఏడు వందల మంది కావచ్చు. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం మంది దాదాపు వెయ్యి మంది, రోజు వెయ్యి మంది మినిమం అవుతున్నారండి. పెడుతున్నారు. చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కనుక భక్తుల సంఖ్యలో లాస్ట్ ఇయర్ కానీ సంవత్సరం చాలా జనాలు బాగా పెరిగినారు. అమ్మవారి యొక్క కృప బాగుండాలని మనం కోరుతున్నాం. రేపు ఆదివారము లక్ష్మీదేవి అలంకరణ ఉంటుందండి. దాదాపు ఇరవై ఐదు లక్షలతోనే మనం అలంకరణ చేస్తున్నాము. రేపు రేపు రాత్రికి అమ్మవారి పల్లవి పల్లింపు సేవ ఉంటుంది. అట్లా రోజు ఒకటి ఉంటుందండి. దుర్గాష్టమి రోజు కూడా, ఆ రోజు దుర్గాష్టమి నవమి రెండో రోజు ఒకటే రోజు వచ్చింది కనుక ఉదయము దుర్గాష్టమి చేస్తున్నాము, రాత్రికి నవమి చేస్తున్నాము. ఆ రోజు అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. దాదాపు ఒక ఐదు వందల మంది వస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి.
జై వాసవి, జై జై వాసవి. మూ మూడో మూడో తేదీ నుండి దేవీ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి ఈ శ్రీనివాస కాలనీ టెంపుల్లో. ఇక్కడ చాలా బాగా జరుపుకుంటున్నాము నవ దేవీ నవరాత్రులు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఆర్గానిక్ ఫుడ్ అరేంజ్ చేశాము. మరియు ప్రతిరోజు పద్నాలుగు మందికి ఒడిబియ్యం కార్యక్రమం పెడుతున్నాము. ఇది ఎవ్వరూ చేయలేరు మహబూబ్ నగర్లో, శ్రీనివాస్ కాలనీ టెంపుల్లో మాత్రమే జరుగుతుంది. అది చాలా సంతోషంగా ఉంది. మా టెంపుల్ నుండే ఈ కార్యక్రమం ప్రారంభం కావడము. జై వాసవి, జై జై వాసవి.
చెప్పండి. జై వాసవి, జై జై వాసవి. ఇక్కడ మన నవరాత్రుల ఉత్సవాల భాగంగా ఈరోజు మూడవ రోజు వైష్ణవిదేవి అలంకరణతోన మన అమ్మవారు చాలా అంగరంగ వైభవంగా కనబడుతుంది. ఇక్కడ కుంకుమార్చనలు కూడా చాలా బాగా జరుగుతున్నాయి. ఇక్కడ స్పెషాలిటీ ఒడిబియ్యం అనేది ఒకటి బాగా చాలా బాగా జరుగుతుంది. అందరూ ఇచ్చేసి అమ్మవారిని దర్శించుకోవాలని పేరు పేరున కోరుకుంటున్నాము.